ఈరోజు మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి రోజున క్షీరదీపం వెలిగించుకుంటే చాలా మంచిదట. ఈరోజు అమ్మవారికి, చంద్రుడికి ఎంతో ఇష్టమైన దీపం ఈ క్షీరదీపము. ఈ దీపం వెలిగించుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి చికాకులు ఉండవు, గొడవలు అనేటివి రాకోకుండా మనసు బాగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే నేను ఈరోజు ఈ దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఈ దీపం ఎలా వెలిగి ఒక గాజుది బౌల్ తీసుకున్నాను. అందులో పాలు పోసి, పచ్చి పాలు, ఆ పాలలో రొంత నెయ్యి కానీ నూనె కానీ వేసి ఆ బౌల్కి అయితే పసుపు కుంకుమ అలంకరించుకొని అలాగే కింద పూలన్నీ పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒకటి చిన్న ఆకు తీసుకొని గుండుగా కట్ చేసి దానిలో దీప్ ఒత్తి దీపం ఒత్తి వేసి అందులో అయితే వేసి వెలిగించుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన దీపం క్షీర దీపం ఇది. ఈరోజు సతీదేవి పుట్టినరోజు, అందుకోసమే లలిత అమ్మను కొలుచుకుంటే ఎంతో మంచిది. లలిత అమ్మ పుట్టినరోజు అనమాట ఈరోజు. నేను ఇలా వేసుకున్నా. సబ్స్క్రైబ్.